శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. పూర్ణావధూత శ్రీ పూండి స్వామి. ఆపద్బాందవుడు. పేరు తిరుజ్ఞానం. వయస్సు 64 సంవత్సరములు. ఊరు పూండి. 1959వ సంవత్సరంలో కలసప్పాకం పంచాయతీలో నాకు ఉద్యోగం వచ్చింది. నేను ఆ ఊరిలో ఉన్నప్పుడే ప్రప్రథమంగా శ్రీ స్వామిని దర్శించుకున్నాను. నేను శ్రీ స్వామి దారిలో కనిపిస్తే వారి వెంటనే నడుస్తూ వారితో పాటు వెళ్ళేవాడిని. శ్రీ స్వామి పంచకోశాల గురించి, పంచేంద్రియాల గురించి చెబుతుండేవారు. ఏది సత్యం, ఏది నిత్యం, ఏది అనిత్యం అని విచారణ చేయాలని, కంటికి కనబడేదంతా అనిత్యమని చెప్పేవారు. శ్రీ స్వామి బోధన ప్రాపంచికంగా కాక పారమార్థికమైనదిగా ఉండేది. వారు ఎప్పుడూ ఉపన్యాసాలివ్వలేదు. శ్రీ స్వామి చేసిన బోధ ఆత్మ విచారణ చేసే సమయంలో నాకు అవగతమయ్యేది. తంగం అనే భక్తుడు నన్ను ఉద్దేశించి శ్రీ స్వామితో, స్వామి, జ్ఞానానికి పెళ్లి చేయాలి అని అన్నాడు. ఏమయ్యా, మొండిపట్టు గలవాడయ్యా, మన మాట ఎక్కడ వింటాడు అన్నారు శ్రీ స్వామి. అతను, వయస్సు పెరుగుతుంది కదా, మనం ఏదో ఒకటి చేయాలి కదా స్వామి అన్నాడు. శ్రీ స్వామి అవును అన్నారు. పెళ్లి సంబంధం ఎక్కడ చూడమంటారు అని ఆ భక్తుడు మళ్ళీ అడిగాడు. తిరువన్నామలైకి ప్రక్కగా వెళితే సంబంధం కుదురుతుంది అన్నారు శ్రీ స్వామి. వారు చెప్పినట్లే తిరువన్నామలైకి పక్క గ్రామంలో సంబంధం కుదిరింది. పెళ్లివారు నా జాతకం అడిగారు. వారితో శ్రీ స్వామి, మీరు అమ్మాయినివ్వండి, నేను చూసుకుంటాను అనడంతో వారు పెళ్లికి అంగీకరించారు. అలా శ్రీ స్వామి కృపతో నా వివాహం జరిగింది. తరువాత మాకు ఒక మగబిడ్డ కలిగాడు. శ్రీ స్వామి ఆ బిడ్డకి దామోదర్ అని పేరు పెట్టారు. నేను కమ్మరి పని చేస్తాను. నా ఉద్యోగం అదే. నేను ఏ రోజు ఏ దిక్కుగా పనికి వెళతానో ఆ దిక్కు పేరు శ్రీ స్వామికి చెప్పి ఫలానా దిక్కుగా పనికి వెళుతున్నానని, బిడ్డలు కలవాణ్ణి కనుక నన్ను మరువక కనిపెట్టి ఉండమని ప్రార్థించేవాణ్ణి. శ్రీ స్వామి ఒకరోజు, ఏమయ్యా, రోడ్డులో వెళ్ళి రోడ్డులో రా అని, ఇంకొక రోజు తారు రోడ్డులో వెళ్ళి తారు రోడ్డులో రా అని, ఇంకొక రోజు రోడ్డులో కంకర రాళ్ళున్నాయి అని, ఒకసారి నేను నీతోనే ఉన్నాను కదా, నీకు తెలుస్తుంది కదా అని అలా రోజుకొక రీతిలో మాట్లాడి పంపేవారు నన్ను.
వారి మాటలకు అర్థమేమిటో నాకు బోధపడేది కాదు. తాటిమానులు కోసుకురావలసి వచ్చినప్పుడు ఏదైనా ఇబ్బంది వస్తే శ్రీ స్వామిని తలుచుకుంటే మా పని సులువైపోయేది. కష్ట సమయాలలో శ్రీ స్వామి ఆపద్బాంధవునిలా ఆదుకునేవారు. నాకు చిత్రా పౌర్ణమికి వారి సేవ చేసుకునే భాగ్యం కలిగేది. ఒకసారి నేను మాటల సందర్భంలో, స్వామి, ఏది ఉన్నా మీరు నేనే మాట్లాడుకోవాలి, మన మధ్య ఇంకెవ్వరూ వద్దు, మీరే న్యాయాధిపతి అన్నాను. నేను శ్రీ స్వామితో మాట్లాడే సమయంలో మధ్యలో ఎవరు జోక్యం చేసుకున్నా నాకు నచ్చేది కాదు. ఒకసారి నేను శ్రీ స్వామిని 5 రూపాయలకు చిల్లర కావాలని అడిగాను. నేను 2 రూపాయలు తీసుకుంటాను అన్నారు శ్రీ స్వామి. మీరే 2 రూపాయలు కలిపి ఇవ్వండి అన్నాను నేను. లేదయ్యా, నువ్వే 2 రూపాయలు ఇవ్వు అన్నారు శ్రీ స్వామి. సరి, మీకు తీసుకునే అలవాటు పోదు, నా నోటు నాకిచ్చేయండి అన్నాను. మళ్ళీ చిల్లర ఇచ్చారు శ్రీ స్వామి. ఈ నోట్లన్నీ తీసుకుంటున్నారెందుకు స్వామి అన్నాను నేను. నాకు అక్కరలేదయ్యా, అవసరమూ లేదు అన్నారు శ్రీ స్వామి. మీకు అక్కరలేకపోతే ఎందుకు తీసుకుంటున్నారు అని అడిగాను. భక్తులు నోట్లు మడిచి చేతివేళ్ల మధ్య పెడతారు అయిన వాళ్లకు అన్నారు శ్రీ స్వామి. ఒకరోజు నేను శ్రీ స్వామి సన్నిధిన ఉన్నప్పుడు వారు అరుగు మీద గోడ కానుకొని ఒక చేయి ముందుకు ఒక చేయి వెనుకకు పెట్టి ఊ అంటూ గట్టిగా చేతులు త్రిప్పారు. ఆ సమయంలో ఒక భక్తుడు శ్రీ స్వామి దగ్గరకు వచ్చి వారిని స్వామి స్వామి అని పిలుస్తున్నాడు. శ్రీ స్వామి, ఏంటయ్యా, అతను లారీ పడిపోయిందని లేపటానికి పిలుస్తున్నాడు. నేను లారీని లేపేదా, నువ్వు పిలిచేది వినేదా చెప్పు అన్నారు. ఆ భక్తుడికి శ్రీ స్వామి ఏమన్నారో అర్థం కాలేదు. నాకు మాత్రం ఆ మాటలకు ఎక్కడో లారీ బోల్తాపడి ఉంటుందని, ఆ లారీలో ఉండేవారు తమను రక్షించమని శ్రీ స్వామిని శరణు వేడారని, శ్రీ స్వామి ఆ లారీని అందులోని వారిని కాపాడారని అర్థమైంది. శ్రీ స్వామి కరుణామూర్తులు. వారు ప్రతి జీవితో తాదాత్మ్యం చెందేవారు. వారి దేహాన్ని చీమలు పురుగులు తింటున్నా వారు పట్టించుకునేవారు కాదు. వాటిని తీసివేయాలని ఎవరైనా ప్రయత్నిస్తే అంగీకరించేవారు కాదు. గోరంత కోరితే కొండంత ప్రసాదించారు. పేరు పండిట్ గోవిందస్వామి, వయస్సు 69 సంవత్సరములు, ఊరు కొరాల్పాక్కం.
నేను కాంగనూరు షణ్ముగం గారితో కలిసి వచ్చి శ్రీ పూండి స్వామిని మొదటిసారి దర్శనం చేసుకున్నాను. అప్పటి నుండి తరచూ వారిని దర్శించుకొని నా కష్టసుఖాలు వారికి విన్నవించుకునేవాడిని. శ్రీ స్వామి ఊది కుంకుమ పెట్టి శుభం కలుగుతుందని ఆశీర్వదించేవారు. ఒకసారి నేను శ్రీ స్వామి సన్నిధిలో ఉన్న సమయంలో ఒక గ్రామం నుండి నలుగురైదుగురు వారి దర్శనార్థం వచ్చారు. వారిని చూస్తూనే శ్రీ స్వామి, ఏమయ్యా, వాళ్ళు రాత్రి ఎందుకు తగువులాడుకున్నారు? కట్టచీలో ఉన్న బండిలో మంచి ఎద్దులు ఒకటిగా ఐకమత్యంగా వెళితేనే కదా చేరవలసిన చోటికి చేరగలిగేది. ఎందుకలా పోట్లాడుకోవటం అన్నారు. శ్రీ స్వామి చెప్పింది నిజమే. క్రితం రాత్రి వాళ్ళ గ్రామంలో తగువు జరిగింది. వచ్చిన వారు 20 మైళ్ళ దూరంలో ఉన్న తమ గ్రామంలో క్రిందటి రాత్రి జరిగిన తగువు గురించి శ్రీ స్వామికి ఎలా తెలిసిందా అని ఆశ్చర్యపోయారు. శ్రీ స్వామి సర్వజ్ఞుడని గ్రహించి మనసారా పాదాభివందనం చేసి ఆశీస్సులు పొంది వెనుదిరిగారు. అద్దె ఇంట్లో ఉంటున్న నేను ఒకరోజు నాకొక సొంత ఇల్లు కావాలన్న నా కోరికను శ్రీ స్వామికి విన్నవించుకున్నాను. వారు దొరుకుతుంది అని అభయం ఇచ్చారు. నా మిత్రుడి ద్వారా 3000 రూపాయలకు స్థలం కొని ఇల్లు కట్టడం ప్రారంభించాను. నా ఆర్థిక పరిస్థితుల వలన కట్టడం పనులు నత్తనడకలా చిన్నగా సాగుతున్నాయి. పైకప్పు వేయడానికి అంతా సిద్ధమైంది. ఇక 5,000 రూపాయలు, 50 బస్తాల సిమెంటు సమకూరాలి. శ్రీ స్వామి సన్నిధికి వెళ్ళి ఆ విషయం వారికి నివేదించాను. శ్రీ స్వామి అన్నీ సమకూరుతాయన్నారు. వారి వద్ద సెలవు పుచ్చుకొని ఇంటికి వెళ్ళేసరికి మా ఇంటి అరుగు మీద కూర్చొని మా దూరపు బంధువు వరుసకు మామ అయిన ఒక ఆయన చేతిలో ఒక పాత సంచి పట్టుకొని నా కోసం ఎదురు చూస్తున్నాడు. నేను వారి యోగక్షేమాలు అడిగాను. ఆయన నా వెనుకే ఇంటి లోపలికి వచ్చి, వేరుశనగకాయలు బెల్లం అమ్మగా వచ్చిన పైకం 90,000 ఉన్నాయి. ఈ పైకం నీ దగ్గర ఉంచుకో. నేను పుష్యమాసంలో ఇల్లు కట్టాలనుకుంటున్నాను. ఈ పైకం అప్పుడిస్తే చాలు అన్నాడు. శ్రీస్వామిని పైకం కోసం ఉదయం 6 గంటలకు ప్రార్థించాను. 7:30 కల్లా శ్రీస్వామి నాకు కావలసిన పైకం కన్నా ఎన్నో రెట్లు ఎక్కువ పైకం అందేలా చేశారు. శ్రీస్వామిని త్రాగడానికి ఒక గ్లాసుడు పాలడిగితే పాలసముద్రాన్నే నాకిచ్చినట్లనిపించింది నాకు.
అభయం. పేరు శ్రీమతి కస్తూరి. వయస్సు 60 సంవత్సరముల పైన. ఊరు పాడినెల్లూరు. నేను శ్రీ పూండి స్వామిని ప్రత్యక్షంగా దర్శించుకోలేదు. మా అన్న శ్రీ స్వామిని వారు భౌతిక దేహంతో ఉన్నప్పుడు దర్శించుకున్నారు. మా అన్నయ్య వివాహం కాకముందు వారి దర్శనార్థం వెళితే శ్రీ స్వామి నీకు పర్వతంలో అమ్మాయి కుదురుతుంది అని చెప్పారు. మా అన్నయ్య వివాహం పర్వతకుమారి అనే పేరుగల అమ్మాయితో జరిగింది. శ్రీ స్వామి మా వదిన పేరును ముందుగానే తమాషాగా అలా సూచించారని తెలిసింది. మా అబ్బాయి పెళ్లి గురించి మా అన్నయ్య శ్రీ స్వామిని ప్రార్థించాడు. సముద్ర తీరాన ఉంది కోడలు అన్నారు శ్రీ స్వామి. వారు అన్నట్లుగానే మా కోడలి పుట్టినిల్లు చెన్నైలో సముద్ర తీరాన ఉన్న కందంచావడి. మా చిన్నమ్మాయికి వివాహమై చాలా కాలమైనా సంతానం కలగలేదు. 12 సంవత్సరాల క్రితం ఆమె అనారోగ్యంగా ఉన్న సమయంలో ఒక సాధువు మా ఇంటికి వచ్చి ఒక చెంబుతో నీళ్లు, 2 అగరబత్తీలు ఇమ్మన్నారు. నేను వెంటనే వాటిని సమర్పించుకున్నాను. భయపడనవసరం లేదు, అమ్మాయికి తగ్గిపోతుంది అని 50 రూపాయలు దక్షిణ కోరారు. మీకు తెలియనిది ఏముంది స్వామి, నా దగ్గర పైకం లేదు అన్నాను. చాకలి వాళ్ళ ఇంట్లో బట్టలు ఉంటాయి, అయినా వాళ్ళు కట్టుకోవడానికి బట్టలుండవు. నీ కథ కూడా అలాంటిదే అని అన్నారాయన. ఆయన ఎందుకలా అన్నారా అని ఆలోచిస్తుండగా, పోని బియ్యమైనా ఇవ్వమ్మా అన్నారాయన. నేను బియ్యం సమర్పించాను. ఈ బియ్యం ముగ్గురు తినడానికి సరిపోతుంది, తీసుకోమంటావా ఇచ్చేయమంటావా అని అడిగారు. తీసుకోండని అన్నాను నేను. వారు నా కుమార్తె వైపు తిరిగి, నీకే బిడ్డ కావాలమ్మా అని అడిగారు. ఆమె మగబిడ్డ కావాలని కోరింది. ఆయన వెంటనే, అబ్బాయి వద్దు, అమ్మాయి పుడితే నువ్వు బాగుంటావు అని చెప్పి దీవించి వెళ్ళిపోయారు. ఆ సాధువు చెప్పిన విధంగానే మా చిన్నమ్మాయి ఆరోగ్యం కుదుటపడి శ్రీ పూండిస్వామి సమాధి చెందిన అనూష నక్షత్రంలో ఒక ఆడ శిశువును ప్రసవించింది. ఆ వచ్చిన సాధువు గురించి నేను మా అన్నగారికి చెప్పగా ఆయన అలా మాట్లాడేవారు శ్రీ పూండిస్వామినని అన్నారు. ఆ సంఘటన వలన నాకు శ్రీ పూండిస్వామి మీద భక్తి విశ్వాసాలు నెలకొన్నాయి. గత కొన్నేళ్లుగా క్రమం తప్పక ప్రతి గురు పూజకు హాజరై శ్రీ స్వామిని సేవించుకుంటున్నాను.
శుభం. పేరు పరమశివం. వయస్సు 73 సంవత్సరములు. ఊరు మగమాయి తిరుమని. నేను శ్రీ పూండి స్వామిని వారు అరుగు మీద ఆసీనులైన సమయంలో దర్శించుకున్నాను. అప్పుడు నా వయస్సు 27 సంవత్సరములు. నా భార్య మరణించడంతో మా తల్లిగారు నాకు మళ్ళీ పెళ్లి చేయాలని తలచారు. ఆమె, నేను మరిద్దరితో కలిసి నాత్తాం మండి అనే గ్రామానికి సంబంధం కలుపుకోవడానికి వెళ్ళాము. ఆ గ్రామంలోని ఒక వ్యక్తి, శ్రీ పూండిస్వామి దర్శనం చేసుకోండి, వారికి మీ సమస్యలేమీ చెప్పనక్కరలేదు, ఒక టీ సమర్పించుకోండి చాలు అని శ్రీ స్వామి గురించి చెప్పి, శ్రీ స్వామి మీ జీవితానికి ఒక దారి చూపుతారు అని కూడా చెప్పాడు. అందరము నాత్తాంమండి నుండి కాలినడకన పూండి వచ్చి శ్రీ స్వామి దర్శనం చేసుకున్నాము. నలుగురము టీలు కొని తీసుకుని వచ్చి వారికి సమర్పించి నమస్కరించుకొని వారి సన్నిధిలో కూర్చున్నాము. నేనొక సిగరెట్టును శ్రీ స్వామి చేతిలో ఉంచి వెలిగించాను. అప్పుడు ఏటిలో కూర్చున్నాను. వరద వచ్చింది. వరద అంతా తగ్గిన తర్వాత లేచి వెళ్ళి ప్రక్కన అరుగు మీద కూర్చున్నాను. ఆ ఇంట్లో వాళ్ళు వేడి అంబలి కలిపి ఇచ్చారు. తాగాను. శుభం, త్వరగా జరుగుతుంది అంటూ ఆశీర్వదించారు శ్రీ స్వామి. నాకు అమ్మాయి నచ్చింది. నిశ్చితార్థానికి ముందు మా నాన్నగారు పూండికి వచ్చి శ్రీ స్వామి ఆశీస్సులు కోరారు. నిశ్చయ తాంబూలం పుచ్చుకొని వెళ్ళేటప్పుడు 2 ఆవులను తీసుకుని వెళ్ళి బతకండి అని చెప్పి మాకు బ్రతుకు తెరువు కూడా చూపించారు శ్రీ స్వామి. వారి అనుగ్రహంతో మా వివాహం చక్కగా జరిగింది. నాకు 2 అమ్మాయిలు, 2 అబ్బాయిలు కలిగారు. ఒకరోజు నాకొక వింతైన స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో చొక్కలింగం అనే పూండిస్వామి భక్తుడు వేలూరమ్మ అనే భక్తురాలి ద్వారా 90 సెంట్లు పొలం కొని నాకిచ్చారు. నేను శ్రీ స్వామితో, ఎందుకు స్వామి, ఆయన సొమ్ము మనకు వద్దు అని అన్నాను. అప్పుడు వారు, నువ్వు వెళ్ళు, అది ఆయనదీ కాదు నీదీ కాదు అన్నారు. ఆ తర్వాత నిజంగానే శ్రీ స్వామి అనుగ్రహంతో 90 సెంట్లు పొలం నాకు వచ్చింది. అలా నా స్వప్నం ఫలించింది. ఒకసారి నేను కరెంటు కనెక్షన్ కోసం దరఖాస్తు పెట్టాను. దరఖాస్తు పెట్టిన కొన్ని రోజులకు కరెంటు శాఖ వాళ్ళు వచ్చి మా బావి దగ్గర ఒక స్తంభం నాటి మరునాడు కరెంటు కనెక్షన్ ఇస్తామని చెప్పి వెళ్ళారు. నేను శ్రీ స్వామిని దర్శించుకొని ఆ విషయం వారికి నివేదించాను. అది విని, 3 నెలలకు వస్తుందిలే అన్నారు శ్రీ స్వామి. వారు చెప్పినట్లే 3 నెలలకు గాని కనెక్షన్ రాలేదు. నేను పైరు వేసేటప్పుడు శ్రీ స్వామికి చెప్పి వారి ఆశీస్సులను తీసుకొని పైరు వేసేవాడిని. పైరు బాగా పండి మంచి దిగుబడి వచ్చేది. శ్రీ స్వామి సమాధి అనంతరం గురుపూజకు హాజరవుతున్నాను. తలచినంతనే తన్మయత్వం. పేరు జయరామస్వామి, వయస్సు 81 సంవత్సరములు, ఊరు చిత్తిపట్టు. నేను 7 సంవత్సరాల వయస్సు నుండి ఆధ్యాత్మిక సాధనలు, యోగాసనాలు, ప్రాణాయామం చేస్తున్నాను. ఒకసారి నేను మరిద్దరితో కలిసి పూండి వచ్చి పూండి ప్రెసిడెంట్ను తోడు తీసుకొని శ్రీ స్వామిని దర్శించుకున్నాను. నాతో పాటు వచ్చిన ఇద్దరిలో ఒకరింట్లో దొంగతనం జరిగి 30 సవర్ల బంగారం పోయింది. అతను ఆ విషయం శ్రీ స్వామికి విన్నవించుకున్నాడు. శ్రీ స్వామి, మీకు కావలసిన వాళ్లే దొంగల్లా వచ్చి తీసుకుని వెళ్ళారు అన్నారు. నేను యోగాసనాలలో నాకున్న సందేహాన్ని శ్రీ స్వామిని అడిగాను. ఆపకుండా అలాగే చేస్తుండు అన్నారు శ్రీ స్వామి. నేను మరో ప్రశ్న అడిగితే వారు ఏమీ జవాబివ్వలేదు. శ్రీ స్వామి ఒంటిపై రుద్రాక్షమాలతో చేసిన ఆభరణాలు ఉన్నాయి. సాధువులు ఒంటి మీద ఏ ఆభరణాలు ధరించరు కదా. అందుకని నేను శ్రీ స్వామితో, మీకు ఈ సిగరెట్లు కాల్చడం, బంగారు తొడుగులు, ఈ రుద్రాక్షమాల ఎందుకు అని అడిగాను. నేనేం చేసేదయ్యా, అంతా వాళ్ళ ఇష్టం అన్నారు శ్రీ స్వామి. శ్రీ పూండి స్వామిని తలుచుకున్నప్పుడల్లా ఆనందంతో ఒళ్ళంతా గగుర్పాటు చెందుతుంది. ఆనంద బాష్పాలు ధారాపాతంగా కురుస్తాయి.
శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై.